Welcome sir, welcome.
Welcome sir, welcome ఆది గారు, welcome.
Thank you, thank you. తమ్ముళ్ళు అందరూ బాగున్నారా? వాళ్ళ చెల్లెళ్ళు అనలేము. అమ్మాయిలు అందరూ బాగున్నారా? Thank you so much. ఈరోజు ఇంతమందిని ఇక్కడ చూడడం చాలా ఉత్సాహంగా, చాలా ఎనర్జీగా ఉంది మాకు కూడా. ముఖ్యంగా మా ఈరోజు ఇక్కడికి వచ్చిన మా అందరికంటే సీనియర్ గీతా మాధురి గారు. గీతా మాధురి గారు మీ అందరికీ తెలుసు, సినిమాల్లో ఎన్నో హిట్ సాంగ్స్ పాడారు. అలాగే తెలుగు ఇండియన్ ఐడల్ షోకి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళకు కూడా thank you so much. అలాగే కుర్చీ మడత పెట్టి సాంగ్తో మడతెట్టేసిన మా సాహితీ ఇక్కడే ఉంది. అలాగే మీ అందరికీ పండుగాడు డీలో చూస్తున్నారుగా, ఈసారి వాడికి కప్పు రావాలని మీరు అందరూ కోరుకుంటున్నారా? మామూలుగా ప్రతి న్యూ ఇయర్ పార్టీకి దేవిశ్రీ ప్రసాద్ గారు ఒక సాంగ్ ఇస్తుంటారు. ప్రతి న్యూ ఇయర్ కి అందరికీ ఆ పార్టీ ఎంజాయ్ చేయడం కోసం ఒక సాంగ్ కంపల్సరీ వస్తుంటది. అలాగే ప్రతి జాతరకి మా పండుగ ఒక సాంగ్ ఇస్తుంటాడు. ఈసారి ఆ సాంగ్ మీరు అందరూ గట్టిగా ఎంజాయ్ చేస్తుంటారు, అవునా కాదా? ఓకే, ఇంకా మా వాళ్ళు చాలా మంది వచ్చారు. అలాగే సింగర్స్ కానీ ఇంకా ఫోక్ సింగర్స్ కూడా రెడీగా ఉన్నారు. సరే, మా వాళ్ళని పరిచయం చేస్తా ఒక్కొక్కరిని. ఇక్కడ ఎంతమందికి పెళ్ళయింది? ఇక్కడ
నాకు కాలేదండి.
కింద ఉన్న వాళ్ళలో, తెలుసు. ఇందులో మీరు చెప్పకపోయినా పెళ్ళైన ఆడవాళ్ళని పెళ్ళైన మగవాళ్ళని కనిపెట్టడం చాలా ఈజీ. పెళ్ళైన ఆడాలకైతే తాళి వేలాడుద్ది, పెళ్ళైన మగాళ్ళకైతే మొహం వేలాడుద్ది. ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళయింది, అర్థమైపోతుంది. ఓకే ఓకే, ఇప్పుడు నా టీంలో అందరికంటే చిన్నవాడు, మొన్న ఆయనకి 13 వెళ్ళి 12 వచ్చింది, అంత చిన్నవాడు అనమాట. ఆయన వస్తున్నాడు.
హలో బాగున్నారా? ఏది మన అభిమానులంతా ఒకసారి గట్టిగా ఓయేసుకోండి.
ఆడు అరవమన్నాడు కదా అని అరిచారంటే అరుపులకే పోతాడు, మళ్ళీ మీ ఇష్టం.
ఎవడే ఆది గారు, మొత్తం జనంతా మన అభిమానులే.
వీళ్ళంతా మీ బ్యాచా?
మొత్తం ఈ పక్కనే, ఈ పక్కనే సెంటర్ మన బ్యాచ్. వాళ్ళతో నేను అరిపేయించాను, ఆ తర్వాత మీరు వేయించండి.
ఓకే
ఎవరు సౌండ్ ఎలా ఉంటుందో చూడండి.
ఓకే, అక్కడ కూడా ఉన్నారు ఆ బిల్డింగ్ల మీద కూడా మొత్తం మన వాళ్ళు.
మొత్తం జనమంతా మా జనమే.
ఓకే,
ఇదిగో ఎక్కడ తగ్గదు, రైజింగ్ రాజుకి గట్టిగా ఓయేసుకోండి.
చూసారా సౌండ్? మీ సౌండ్ అది. సరే, ఒకసారి మన బ్యాచ్ అంతా ఒకసారి గట్టిగా వేసుకోండి అమ్మా. మొత్తం స్టేజ్ లేచిపోయింది.
చేయి తీయండి. ఏంటి ఇందాకేంటి మా టీంలో చాలా చిన్నవాడు, మొన్న 11 వెళ్ళి 13 వచ్చిందని ఇండైరెక్ట్ గా నాకు వయసు అయిపోయిందని చెప్తున్నారా?
ఏమైంది? చేచే ఇండైరెక్ట్గా ఎందుకు చెప్తాను, డైరెక్ట్ గానే చెప్తాను.
ఏమండి, ఇందాక జస్ట్ బ్యాక్ కారు దిగాను.
కారు
ఆ కారు అంటే
కారు దిగావా, ఎవరైనా దించారా? దిగావా? ఓకే.
ఆది గారు.
ఓకే.
జస్ట్ అలా కారు దిగి డోర్ తీసి అలా అడుగు బయట పెట్టాను అంతే.
ఓకే.
ఒక అమ్మాయి నన్ను చూసి ఏమందో తెలిసిన?
ఏమంది?
బాబోయ్ ఏమి నీ అన్నం.
బాబోయ్ అన్నది, బాబాయ్ ఏంటి అందం అని ఉంది. సరిగ్గా చెప్పు వాళ్ళకి.
ఇలాగంటే నీ రావు. ఏమండి, మీరు ఇలాగంటారు, మా ఊర్లో నన్ను అందరూ ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారండి.
ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, అది మడత కాజా కాదు ముడత కాజా అని. ఈ మొహం చూసారా? 16 టైర్ల లారీ కింద ఒక నిమ్మకాయ వేసి ఒకేసారి తొక్కేస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటది.
నవ్వు ఆపుకుంటున్నావు, నీకు రావా నడతలా? సరే ఆది గారు, నాకు ఒక సమస్య ఉందండి.
ఏంటది?
ఆ సమస్య వచ్చిన కానీ నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
ఏంటి చెప్పు. అది వయసు అలాంటిది, ఆటోమేటిక్గా సమస్యలు ఉంటాయి.
చేయి ఇంత నేను చెప్తున్నాను, వయసు గురించి మాట్లాడు.
ఏ ఏంటి పైకి వస్తున్నావేంటి?
లేడీస్
మోడీ గారితో పరిచయం ఉంది, నన్నే ఫోన్లో మాట్లాడా.
అంటే మన ప్రధాని మోడీ గారితో పరిచయం ఫోన్లో మాట్లాడు. ఏమన్నారు?
రాంగ్ నంబర్ పెట్టేయమన్నాడు. ఏమంటాడు? నాకేమన్నా చుట్టాలేంటి ఆయన?
సరే, నా సమస్య పరిష్కారం చెప్తారా?
చెప్తా.
సమస్య ఏం లేదండి, నేను నల్లగా ఉంటాను, మా ఆవిడ కూడా నల్లగా ఉంటుంది, మా ఇద్దరికి పుట్టిన కుర్రోడు తెల్లగా పుట్టాడండి.
ఓకే. ఓకే.
ఏంటండి వాళ్ళకి కూడా నమ్మకం లేదు మాట. అప్పటి నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
నువ్వు నల్లగా, మీ ఆవిడ కూడా నల్లగా, కానీ వాడు తెల్లగా పుట్టాడు.
నేను నల్లగా నల్లగా తెల్లగా పుట్టి పెత్తనం మా ఆవిడదేనండి.
మీ ఇంట్లో పెత్తనం ఎవరిది? మరి పెత్తనం దాని అయినప్పుడు ఇత్తనం ఎవరిదైతే అంటే బాగుంది.
పెత్తనం ఆవిడదైనా ఇప్పుడు ఇత్తనం.
సరే, ఎవరు ఎవరు
అదిగో మన టీంలో అందాల తార, నయనతార కంటే అందగత్తి.
ఎవరబ్బా? నయనతారా? నయనత
అయ్యో బాబోయ్, నవరసాలు అలాగ పిండి ఉలిగించి ఉలిగించి పులకించే తార.
అసలు అది ఎంటర్ అవగానే గీతామాధురి గారే షాక్ అయ్యారు,
మామూలు షాక్ కాదు.
ఈవిడేంటి మాకంటే అందంగా ఉందని.
ఆవిడకి ఏ పాట పాడాలో మొత్తం మైండ్ పోయింది. అసలు చూసారా ఉంగరాలు?
ఓకే ఓకే.
వెనక్కి కదరా, ఎదరు చూపించు.
ఏంటి ఇటు తిరిగావేంటి?
అంటే ఈరోజు చంద్రగ్రహణం కదా, ఈ చందమామను ఎవరు చూడకూడదని.
ఏ సంతమామ?
సంత మామ, మీ మామ పర్రేం కాదు, అటు చూడు ఒకసారి, వాళ్ళంతా వెయిట్ చేస్తున్నారు.
ఇవన్నీ చందమామలే.
హలో, ఇందాక నుంచి ఏదో మాట్లాడుతున్నారు. ఒక కన్నె పిల్ల స్టేజ్ ఎక్కుతుంటే వెంకటగిరిలో కుర్రోళ్ళందరూ ఎలా విజిల్ చేశారో తెలుసా?
ఇదిలే.
అరే దాన్ని చూసి.